క్లాక్ వైజ్ ఇది, అది రివర్స్ గడియారం ముళ్ళు ఎడ తిరుగుతుంది, అది క్లాక్ వైజ్.
అట్లనా? రివర్స్. అదే అదే అదే.
ఎందుకంటే యాంటీ క్లాక్ వైజ్ తిప్పకూడదు.
ఆ! ఆ! ఆ!
దీనికి కూడా సైన్స్ ఉంది.
ఉంది. ఉంది. కరెక్టే. ఇవన్నీ కొంచెం చాలా పాటించాల.
సైన్స్ ఏముండదంటే దీంట్లో గమనం, భూమి గమనం ఉంది కదా, ఆ గమనంలో మనము ఎలాగ క్లాక్ వైజ్లోనే పోతుంది, యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది.
ఆ! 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 అవును.
అందుకోసం క్లాక్ వైజ్లోనే తిప్పితే దీంట్లో మల్టిప్లేషన్ అయ్యే బ్యాక్టీరియా డై కాదు, చనిపోవు.
హ్మ్. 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 ఓకే.
ఆ మల్టిప్లేషన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం దాని మీద క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే తిప్పాలి.
ఆ! అంటే అదే డైరెక్షన్‌లో తిప్పాలి.
అదే డైరెక్షన్
ఆపోజిట్ డైరెక్షన్‌లో తిప్పితే అది రివర్స్ అయ్యి డై అయిపోతదనమాట.
యాంటీగా వచ్చి కొన్ని అవుతాయి.
ఆ!
అది కాన్సెప్ట్.
ఆ! ఆ! అవును.
దీంట్లో మనం 200 లీటర్లు తొట్టు తీసుకోవాలి.
హ్మ్.
200 లీటర్లు నీళ్లు, 4 కిలోలు పిండి, 4 కిలోలు బెల్లము, ద్విదళ చిరుధాన్యాల పిండి, రెండుగా పప్పులు విడిపోయేటివి.
హ్మ్. హ్మ్. పిండి అంటే ఏం పిండి? ఆ!
ఉదాహరణకు ఉద్దులు, కందులు, అలసందలు, రాగులు, సద్దులు ఏకదళ, అది విడిపోదు.
ఆ! కందులు, అలసందలు. ఆ! ఆ! అది విడిపోవడం.
అవి కాకుండా ఇలాంటివి బాగా పిండి మారి చేసుకుని బాగా ఒక నీళ్ళల్లో బాగా మనం బోండా పిండి కలుపుకుంటాం.
ఆ! ఆ! అంటే ఇప్పుడు 200 లీటర్లు మీరు నీళ్ళు పట్టినారు. దీంట్లో ఎన్ని కేజీలు పడతాయి?
4 కిలోలు పిండి, 4 కిలోలు బెల్లము.
ఆ! అన్నీ అన్నీ కలిపి. పప్పు దినుసులు అన్నీ
పప్పు దినుసు అన్నీ కాదు, ఏదో ఒకటి తీసుకుంటాం, ఒకటే తీసుకుంటాము.
ఏదో ఒకటే. ఆ!
4 కిలోలు దాన్ని రాయి పిండి మరి కొట్టుకొని బోండా ఎటగా కలుపుకుంటాము అట ముందే ఈ నీళ్ళు తీసి పెట్టుకొని కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఆ! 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 ఓకే. ఆ! ఆ!
బెల్లంని బాగా దంచి ఆ నీళ్ళలో బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఆ! ఆ!
పంచితము ఒక 20 లీటర్లు, ఒక 20 కిలోలు పేడ.
ఆ! హ్మ్.
ఒకప్పుడు 10 కిలోలు 10 లీటర్లు ఉంటున్నాం, ఇప్పుడు 20 కిలోలు అప్డేషన్ అయింది.
హ్మ్. ఓకే.
కాబట్టి 20 కిలోలు పేడ, దేశవాళి ఆవు పేడ, దేశవాళి గోమూత్రము 20 లీటర్లు, 4 కిలోలు బెల్లము, 4 కిలోలు పిండి, ఇవి పుట్టమట్టి ఒక దోశలు, ఇవన్నీ కలుపుకొని దీంట్లో పోసుకొని బాగా కలబెట్టి
హ్మ్. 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 పుట్టమట్టి అంటే కింద ఉండేది తీసుకోవాలా? అంటే పైన ఉండేదైనా ఏదైనా పర్వాలా పుట్టమట్టి అనేది?
పైదే కెమికల్ రెసిడ్యూస్ లేని మట్టి, పుట్టమట్టి, గట్టి మట్టి, చెరువు మట్టి, పైదే, లోపలేం లేదు, సబ్ సాయిల్ ఏం అవసరం లేదు, టాప్ సాయిల్ తీసుకోవచ్చు.
ఆ! అంటే పైది పైది మాత్రమే. హ్మ్. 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 ఓకే.
కెమికల్ వాడినటువంటి కెమికల్ రెసిడ్యూస్ లేనటువంటివి.
ఆ! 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 ఆ!
ఆ పుట్టమట్టిలో కెమికల్ రెసిడ్యూస్ ఉండవు, అందుకే మనం పుట్టమట్టి అంటాము.
ఓకే. హ్మ్. హ్మ్.
గట్టి మట్టి, చెరువు మట్టి, ఇవన్నీ పేర్లు ఏదైనా తీసుకోవచ్చు.
అవునులే. అవునులే.
ఇవన్నీ వేసి బాగా కలిపేసి క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పి దీనికి పైన ఒక ఎండబడకుండా, వర్షం నీళ్ళు పడకుండా ఒక పైన ఒక టాప్ ఒకటి వేసుకోవాలి.
హ్మ్. వర్షం నీళ్ళు గూడా పడకూడదు.
పడకూడదు, పడితే పొల్లిపోతాయి కదా, దీంట్లో బ్యాక్టీరియా డెవలప్ అవుతూ ఉంటే ఇది కోల్పోతుంది.
హ్మ్. అవునవును. వెళ్ళిపోతా ఉంటుంది బయటికి.
కాబట్టి మనము తీపి ఇప్పుడు నీళ్ళు ఒక స్పూన్ వేస్తాం, కరెక్ట్గా సరిపోతుంది.
హ్మ్. హ్మ్. సరిపోతుంది.
దాంట్లో ఇంకా ఆ స్పూన్ ఎత్తుకుని పోయేసి దీంట్లో పోస్తే ఏమొస్తుంది, అట వర్షం నీళ్ళు పడతా ఉంటే అది దాని యొక్క ఇది కోల్పోతుంది.
బిందెలో పోస్తే ఏమైపోతుంది. అవునవును.
కాబట్టి దీనికి వర్షం నీళ్ళు పడకూడదు. ఈ విధంగా చేసుకొని మనము దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పి ఇదే విధంగా గన్నీ బ్యాగ్ పైన వేయాలి.
ఆ! ఆ!
ఎందుకంటే పైన వచ్చేటువంటి
హ్మ్. క్రిమికీటకాల పడకుండా.
పడకుండా దీనిపై వేసుకోవాలి. ఒకటి దీనికి ఒక దాంతో కట్టుకోవాలి. మన పోత గాలి వాన వచ్చింది లేచిపోకుండా సేఫ్గా ముందే ప్లాన్గా పెట్టుకొని పడకూడదు.
అవును. లేసిపోతుంది. అంటే ఎండ కూడా పడకూడదు. ఎండ కూడా పడకూడదు.
ఈ విధంగా చేసుకొని రోజుకు 2 సార్లు తిప్పాలి.
హ్మ్.
ఈ విధంగా 8 రోజులు తిప్పాలి.
హ్మ్.
ఒకప్పుడు 3 రోజులు 4 రోజులు చెప్పాము, ఇప్పుడు అప్డేషన్లో 8 రోజులు చెప్తున్నాము. 9వ రోజు నుంచి మళ్ళీ ఒక 8 రోజుల మధ్యలో వాడుకునేయాలి.
హ్మ్.
సుమారుగా 16 రోజుల మధ్యలో దీన్ని వాడుకునేయాలి, చేసేయాలి.
యూజ్ చేసేయాల. 15 రోజుల లోపల చేసుకోవాలా.
8 రోజులకు తయారవుతుంది. 9వ రోజు నుంచి 16 రోజుల మధ్యలో దీన్ని యూజ్ చేసుకోవాలి.
హ్మ్. 15.
మన కన్వీనియంట్ బట్టి మనము దీన్ని స్ప్రే చేసుకోవడమా, డ్రిప్ ద్వారా పంపించుకోవడమా, వాళ్ళ యొక్క దీని సోర్స్ని బట్టి మనం చేసుకోవాలా.
ఆ! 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 ఆ!
అదొకటి. దీన్ని వచ్చి మళ్ళా ఈ తయారు ఇది రోజు 8వ రోజు అనుకో, 15వ రోజు అనుకో, 15 రోజులు వాడుతున్నాం. రోజుకు ఒకసారి తిప్పాలి.
హ్మ్.
తిప్పుతూ రోజు ఇదే కవరింగ్ చేస్తూ ఉండాలి, చేయాలి, ఉండాలి.
మామూలు కవర్ చేసేయాలి. అట్లే దాన్ని రొటేట్ చేస్తూ ఉండాలి. హ్మ్. అంటే దీన్ని డ్రిప్ ద్వారా పంపించాలంటే ఎట్లా మీరు దానికి ట్యాంక్ కనెక్షన్ పెట్టుకుంటారా ఎట్లా?
ఆ తర్వాత దీన్ని వెంచరీ ఉంది, దానికే చూడండి.
ఆ!
అప్పుడు జైన్ తెచ్చాను, ఇప్పుడు నెటాఫిమ్ తెచ్చాను.
ఆ! ఓకే. అంటే దాంట్లో పోసేస్తే అది ఆటోమేటిక్‌గా పోతది.
పోయేదే లేదు, ఇది వెంచర్ లాగుతుంది, ఇది లాగుతుంది వెంచరీ.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇది ఆడ గేట్ వాల్ కంట్రోల్ చేశాను అనుకో, ఇది లాక్కుంటా పోతుంది.
హ్మ్. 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 ఓహ్! దీని లోపల నుంచి.
ఏ రోజు నేను డ్రిప్ ద్వారా పంపాను ఆ రోజు నేను కలబెట్టను.
ఆ!
దీంట్లో మళ్ళీ శాండ్ ఉంది, ఇసుక ఉంది, ఇసుకలో ఫిల్టర్ అవుతుంది, మళ్ళీ స్క్రీన్ ఫిల్టర్ ఉంది.
ఓకే. ఆ! ఆ!
ఇది జైంది పెట్టాను, 1 ఇయర్కి సిలిం తినేసింది.
ఆ! ఓకే. ఓకే.
అందుకే ఈరోజు నెటాఫిమ్ తెచ్చాను.
ఓకే. హుహుహు.
నెటాఫిమ్ తెచ్చి దానికి రిమూవ్ చేసేసి పర్మనెంట్గా చేస్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
అది 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయినా ఎవరు తినలే, ఇది 1 ఇయర్కి తినేసింది.
ఆ! అవును.
దాన్ని తెచ్చి
ఇప్పుడు ఇది అయితే మీకు ఎక్కువ రోజులు బాగా అది 10 ఇయర్స్ అయినా ఏం కాదు.
దాన్ని పెడుతున్నాను. కాలేదు, వేరే చూశాను, ఓకే అట్లని చెప్పి నేను మళ్ళా దాన్ని తెచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది వచ్చి శాండ్ ఫిల్టర్, ఆడొచ్చి ఇసుకలో ఏదన్నా యాక్చువల్గా ఆ రోజు కలబెట్టినప్పుడు ఫ్రీగా ఉంటుంది, దీంట్లో డస్ట్ ఉండదు, అన్ని కిందకు ఉంటుంది.
అవును. ఆ! ఆ!
సాలిడ్, సెమీ సాలిడ్ నిలిచిపోయి ఉంటుంది, ఇదంతా లిక్విడ్ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సరే, ఇదంతా లాగేసింది, ఈడికి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఈడికి వచ్చిన తర్వాత ఈ సెమీ సాలిడ్ సాలిడ్ ఉంటుంది కదా, దీనికి మళ్ళా ఇది ఆడికి అయిపోయిన తర్వాత మళ్ళీ వాటర్ ఇక్కడికి నింపేస్తాం, ఫుల్ చేస్తాం.
ఓకే. ఓకే. కింద. ఆ! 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 మళ్ళీ ఫిల్ చేసేస్తారు. హ్మ్.
దీంట్లో ఓన్లీ బెల్లం మాత్రమే 4 కిలోలు వేస్తే చాలు.
హ్మ్.
ఇంక పిండి, బెల్లము, పేడ ఏది అవసరం లేదు.
అప్పుడు అప్పుడు క్లియర్ చేసేటప్పుడు.
ఇది అంతా వాడేసాము.
హ్మ్.
వాడేసిన తర్వాత నీళ్ళే నింపుతాం, ఏ నుంచి నీళ్ళు నింపుకుంటాం.
అవును. ఆ!
నీళ్ళు నింపి ఓన్లీ 4 కిలోలు బెల్లం వేస్తాం.
ఓకే.
బెల్లం వేసి ఇదే మరి కలబెట్టుకుంటాం. కలబెట్టి 8 రోజులు ఇదే మరి, అంటే దాంట్లో ఫస్ట్ టైం మాత్రమే పేడ, పచ్చికము, బెల్లము, పిండి, పుట్టమట్టి వేస్తున్నాం.
ఆ! ఆ!
రెండో టైము 7 వరకు వాడేసిన తర్వాత ఏం చేస్తున్నామంటే నీళ్ళు మాత్రమే నింపి బెల్లం మాత్రమే వేస్తున్నాం.
ఆ!
పిండి, పేడ, పంచితం కింద ఉన్నాయి కదా ఆల్రెడీ, పిండి కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి ఇంక ఓన్లీ తీపి కోసం బెల్లమే కావాలి.
హ్మ్. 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 అవంతా ఏం లేకుండా ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
తీపి అనేది తగ్గిపోతుంది ఎక్కువగా పడే కాడికి.
అవునవును.
పిండి స్వభావం అనేది ఉంటుంది దీంట్లో, సాలిడ్గా ఉంటుంది ఆ పిండి కూడా, అది పోయేటివి కాదు.
హ్మ్. ఉంటుంది. అవును. హ్మ్.
ఈరోజు వాళ్ళు పట్టణంలో పొల్యూషన్తో అంత
హ్మ్.
ఆ యొక్క వాళ్ళు దొరికేటువంటి ఆహార పదార్థాలన్నీ విషంతో కూడుకున్నటువంటివి అమ్ముతున్నారు.
హ్మ్. ఆ! అది మనం అవేర్‌నెస్ చేయాలి.
ఉదాహరణకు ఆల్రెడీ అవేర్నెస్ వాళ్ళకు ఉంది, కానీ పట్టణం వైపు వాళ్ళు ఇప్పుడు రావాలి.
హ్మ్.
వాళ్ళకి బోలెడంత అనుభవం ఉంది, మనం తినేదే విషయం అని తెలుసు.
హ్మ్.
అలాంటి వ్యవస్థలో కూరుకుపోయినారు, ఇటు రాలేక తీసుకొని రావాలి.
దాన్ని బయటికి తీసుకురావాలి. ఇంకా.
ఈ విలేజ్లో
ఆల్రెడీ వస్తా ఉన్నారు గానీ, ఇంకా తీసుకురావాలి.
ఈ విలేజ్లన్నీ, ఈ ప్రకృతి వ్యవసాయ విలేజ్లో స్ట్రెంత్ అయిందంటే వాళ్ళు ప్రయాణం చేయాలి.
హ్మ్. అవును.
పట్టణాల్లో ఉన్న డబ్బు కూడా గ్రామాల్లోకి రావాలి.
గ్రామాలకు రావాలి. అవును.
గ్రామాల్లోకి వస్తే గ్రామాలు స్ట్రెంత్ అవుతాయి. ఇది కాన్సెప్ట్ పాలేకర్ గారు, గత గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కాన్సెప్ట్ దీన్ని తీసుకుని వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అవుతుందో, గ్రామాలు ఎప్పుడు స్ట్రెంత్ అవుతుందో వ్యవసాయం అనేది ముందుకు పోతుంది.
స్ట్రెంత్ అవుతుందో అప్పుడు అవును. అప్పుడు
గ్రామాల్లో అందరూ వ్యవసాయం చేసేవాళ్ళు, కూలీలు ఉంటారు,
ఆరోగ్యమైన వాతావరణంలోకి ప్రజలందరూ గూడా వస్తే ఇంకా బావుంటుంది.
బాగుంటుంది. ఈ కాన్సెప్ట్తో ఈరోజు ప్రతి రైతు ఈ యొక్క ప్రకృతి సేద్యాన్ని ముందుకు తీసుకొని ఇలాంటి కన్జ్యూమర్స్ కూడా, పట్టణవాసులు కూడా ఇక్కడికి వచ్చి పలానా రైతు దగ్గరికి వచ్చి రైతును మోటివేట్ చేసి అతనికి కావాల్సినటువంటి ఆర్థిక సపోర్ట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, ఇట్లా ఒక అనుసంధానం పెట్టుకోవాలి.
హ్మ్. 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 అవును.
అదే కాకుండా నేను కూడా ఈ మధ్యలో నేను ఒక దీంట్లో చెప్పాను.
అవును. హ్మ్.
ఏం చెప్పానంటే, టౌన్లో ఒక ఇల్లు అనేది కళ, రెండో ఇల్లు కడుతున్నారంటే డబ్బు ఉంటేనే కడతారు.
హ్మ్. డబ్బుంటేనే కొంటాం.
వాళ్ళకి ఏం చేయాలంటే, మీకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తాను, మీరు మీకు పొలం ఉన్నా ఒక 20 సెంట్ల నేలలో ఒక మోడల్ వేసుకొని కూరగాయలు చేయండి, ప్రతి సంవత్సరం దాన్ని రెన్యూ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
మీకు పొలం లేదు, ఏదో ఒక రైతుకి మోటివేట్ చేసి కూరగాయలు చేయండి, చేసుకోండి.
అవును. అడాప్ట్ చేసుకోవడం. హ్మ్.
ఆ కాన్సెప్ట్తో నేను ఎన్నోసార్లు 5 సంవత్సరాలు చెప్తున్నాను, ఎవరికి మైండ్లో లేదు.
హ్మ్. అవును.
ఎందుకంటే ఒక పక్క అర్బనైజేషన్ డెవలప్మెంట్ కావాలా, మంచిదే, అభివృద్ధిని చూపిస్తుంది.
ఆ! ఆ!
కానీ దాంతోపాటు సమాంతరంగా వ్యవసాయం కూడా ముందుకు రావాలి కదా.
ఆ! అవును.
ఇదేమి కింద పడిపోతున్నది ఉంటుంది, ఇదేమి పైకి పోతున్నది, ఇదే పైకి పోతే ఏం ప్రయోజనం?
వ్యవసాయం ముందుకు రాకపోతే ఆరోగ్యం ఎక్కడుంటది మరి? ఆ! అదే గదా!
గాలిని, స్వచ్ఛమైన గాలిని మనం తెచ్చుకోగలుగుతామా?
తెచ్చుకోలేము.
తెచ్చుకోలేకపోతే ఈరోజే back to nature, bring back nature ఈరోజు తీసుకుని ముందుకు పోవాలంటే అలాగా రెండో ఇల్లు కట్టే వాళ్ళకి ఇలాగ అడాప్షన్ అనేది పెట్టాలి.
హ్మ్. ఆ! ఖచ్చితంగా.
ట్యాక్స్ అనేది కొంత ఎగ్జామ్షన్ ఇవ్వాలి, అప్పుడు ఇస్తేనే వస్తారు.
ఎగ్జామ్షన్ ఇస్తే ఆటోమేటిక్‌గా అప్పుడు రైతులు ప్రయోజనం.
అప్పుడు ప్రయాణం రైతుకి కనెక్టివిటీ ఉంటుంది. తన పొలం ఉంటే తను బీడు వదిలేసిన పొలాన్ని కలబెడతాడో, లేదా పొలం లేకపోతే విలేజ్ వైపు ప్రయాణం చేసి ఒక బక్క చిక్కిన రైతును తట్టులేపి నువ్వు సేద్యం చెయ్యి, నీ కూరగాయ నేను కొంచెం సపోర్ట్ చేస్తాను, నాకేదైనా ఇస్తే ఇవ్వు, ఇవ్వకపోతే నువ్వే తీసుకో, నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మాకు ఇది పట్టణం నుంచి ఇది ఒకటి మాకు వచ్చినది అని చెప్పేదానికి.
అవును. అవును. హ్మ్. నేను ఆ! తిని 10 మందికి ఆరోగ్యాన్ని పెంచుకొనేసని. అవును. హ్మ్.
అప్పుడు వచ్చితే పట్టణ వాసులంతా విలేజ్కి ప్రయాణం అవుతారా అవరా?
ఖచ్చితంగా.
మంచి కాన్సెప్ట్ కదా. ఈ కాన్సెప్ట్ నేను 5 సంవత్సరాలకు చెప్తున్నాను.
అవును. హ్మ్.
ఎవరు ఏ అధికారి కూడా, ఏ మున్సిపల్ అధికారి ప్రోగ్రామ్ చెప్తా ఉంటే కూడా అది అంత ఇంపుగా కాల.
హ్మ్. హ్మ్.
కానీ వాస్తవంగా ఇది ఆలోచించాల్సిన విషయం.
అంటే మనోళ్ళు ఎట్లున్నారంటే, ఏదో అధికారులకు చెప్తున్నాము, మనమేదో మన స్వలాభం కోసం చెప్తున్నాము అనేది వాళ్ళు ఆలోచిస్తారు. ఇట్లా మీటింగ్లో చెప్పినప్పుడు ఒక్కొక్కసారి మీరు మీలాంటి వాళ్ళు రైతులు ఉన్నారు కదా, ఈ రైతులు ఒక్కొక్కసారి కలెక్టర్ని కలవడము, లేదంటే మున్సిపల్ కమిషనర్ కలవడము, ఇంకా పై అధికారులు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళకి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఇట్లాంటి వాళ్ళని మీరు ఒక అంటే రిప్రజెంటేషన్ లాగా ఇస్తే బాగుంటుంది కదా.
అది కలెక్టరేట్లో కూడా ఈ మధ్యలో ఒక ప్రోగ్రాంలోకి వెళ్ళినప్పుడు చెప్పాను. దాంట్లో డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. కానీ అది వాళ్ళకి ఇంకా దాన్ని అది అది మనసులో చొచ్చుకొని పోలేదు.
అదే మనసులో చొచ్చుకొని పోయేదానికి మనము ఒక అప్లికేషన్ లాగా ఇస్తే బాగుంటుంది కదా అని ఆలోచన.
అది అప్లికేషన్ అంటే అది మూలపడి ఉంటుంది. ఈ అవేర్నెస్
దాన్ని మళ్ళీ ఫాలోఅప్ చేస్తుండాలి మనం. అంటే మేము ఇచ్చిన అప్లికేషన్ ఏం జరిగింది అని అప్డేట్ చేస్తా ఉంటే
ఏం లేదని చెప్తారు. అప్డేట్ చేస్తే ఏమి లేదు, మీరు ఇచ్చినారు, ఉన్నది మంచిదే, కాన్సెప్ట్ మంచిదే ఇది అని ఆలోచిస్తారు. ఇంప్లిమెంటేషన్లో ఇది గవర్నమెంట్ ఏదైనా చొరవ తీసుకుంటే ఇది ఎక్కడి నుంచి రావాలంటే పైనుంచి రావాలి.
అదే అదే నేనేమంటానంటే
ఇక్కడ నుంచి వీళ్ళు చొరవ తీసుకుని చేయలేరు కదా.
ఓకే, ప్రధానమంత్రి రావాలా,
ఎవరికి రావాలి? ప్రధానమంత్రికి రావాలా, ఇక్కడ సీఎం కన్నా రావాలా. ఆ రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషను ఈ కాన్సెప్ట్ మేము ముందుకు పోతున్నాం.
ఓకే.
అర్బనైజేషన్ ఒక పక్క, వ్యవసాయం ఒక పక్క. అర్బనైజేషన్ డెవలప్ అవుతా ఉంటే ప్రయోజనం ఏమి? పొల్యూటెడ్ లేని గాలిని ఈరోజు కొనగలుగుతామా?
అవునవును, కొనలేము.
మంచి గాలి మనం కొనలేము. ఆ గాలిని కొనాలంటే కొంచెం
గాలి కొనాలంటే అవుతుందా కానీ ప్రకృతి రావాలి.
ప్రకృతి గాలి
అదే ప్రకృతి గాలి రావాలి, మనం పీల్చుకోవాలి అంతే. కానీ దాన్ని కూడా మనము ఈ మధ్యలో అది కూడా ఆక్సిజన్ లాగా తయారు చేస్తున్నారు.
సరే, అది కాదు, ఆ గాలే కాదు, ప్రకృతిలో పండినటువంటి ఆహారం. వ్యవసాయం డెవలప్ కావాలి. వ్యవసాయం డెవలప్ కావాలంటే పట్టణాల్లో ఎన్ని పట్టణాలు డెవలప్ అయ్యండి ఆంధ్రప్రదేశ్లో,
అవును.
భారతదేశం వైపు వాళ్ళందరూ విలేజ్ వాళ్ళు ప్రయాణం చేస్తే బక్క చిక్కిన రైతు, చేసుకున్న రైతు కూడా లేస్తాడు, సేద్యం చేస్తాడు.
ఇప్పుడు అవును,
ఒరే మనల్ని ఎవరో వచ్చి తడుతున్నారు,
అమ్మా
ఒకప్పుడు రైతే రాజు అంటా ఉన్నోళ్ళు ఈరోజు రైతుని మర్చిపోతున్నారు.
అమ్మా మా అన్న నేను కొంచెం షూటింగ్లో ఉన్నాము
మర్చిపోయారు. రైతే రాజు కాదు, పేరుకి మాత్రమే రాజు,
రాజు.
న్యూస్లో, దానివల్ల కట్ చేశానులేమ్మా.
కానీ అది అది ఆచరణలో అయితే లేదు. కానీ చెప్పుకునేటప్పుడు మాత్రం రైతును మాత్రం బలంగా చెప్తారు, ఆడికి అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు 80% ఉన్నటువంటి ఈ వ్యవసాయము ఇంక వచ్చే 20 ఏళ్ళకి లేదా 10 ఏళ్ళకి మరొక డేంజర్ని ఎదుర్కోబోతున్నాం.
ఆ! ఆ! ఆ!
ఫార్మర్ షార్టేజ్ అంటే 80 ఈరోజు 55% పడిపోయారు.
అవును. హ్మ్.
80% ఉన్న వాళ్ళు
80% ఉన్నోళ్ళు ఇప్పుడు 50 కొద్దిగా డౌన్ అయిపోయినారు. ఇంకా 30%కి వచ్చేస్తున్నారు లెక్కకి.
అయిపోతున్నారు. ఇంకా కూడా డౌన్ అయిపోతారు.
ఆ!
ఏ ఏ రైతు పోయినా
కానీ రైతు పండించిన కూరగాయలు ఈ రోజు కూడా కొనుక్కొని తింటున్నాం గానీ, ఆ రైతుకి మనం సరైన భరోసా ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు.
హ్మ్.
అలాగా పట్టణంలో ఉన్నటువంటి ఈ కాన్సెప్ట్ని కొంచెం మున్సిపాలిటీ పరిధిలో, తుడా పరిధిలో ఏ ఉంటాయి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి రెండో బిల్డింగ్ కడుతున్నామంటే, ఫస్ట్ బిల్డింగ్ వాళ్ళు కడుతున్నామంటే ఓకే, ఇంటి కళ.
హ్మ్. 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 ఓకే. అవును.
రెండో బిల్డింగ్ కడుతున్నామంటే నా చేత డబ్బు ఉంటే రెండోది కడతాను, నాలుగోది కడతా, 10 కడతాను.
నాలుగోది కడతాం. ఎనిమిది కడతాం.
ఓకే, పట్టణ అభివృద్ధి మంచిదే, ట్యాక్సులు వస్తాయి.
ఆ!
దాంతో సమాంతరంగా కొంచెం ట్యాక్స్ మినహాయించి విలేజ్ల వైపు ప్రయాణం చేయండి. మీరు అనేసి ఒక కాన్సెప్ట్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా మనకు దీనివల్ల మనకు ఆరోగ్యం వస్తుంది, ఇదేదో ట్యాక్స్ కొంచెం పోతున్నది అంటున్నారు, కొంచెం సడలింపిస్తున్నది అంటున్నారు, అవుతుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్. డెవలప్‌మెంట్‌కి ఇంప్రూవ్‌మెంటు అన్నీ జరుగుతా ఉంటాయి కదా!
విలేజ్లు, పట్టణాలు, విలేజ్లు కూడా రైతులు కూడా కొంచెం డెవలప్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు తీసుకుని వచ్చి ఆ రైతుకి ఇస్తారు. ఆ రైతు కొంచెం మళ్ళీ భూమి మీద విత్తనం వేసి వాళ్ళు కనెక్టివిటీ వస్తుంది, మళ్ళీ వచ్చి వాళ్ళు కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును. ఆ!
ఇలాంటి మార్గాన్ని చెప్తున్నాను.
హ్మ్.
ఇది కానీ ఇంప్లిమెంట్ చేస్తే కొంత అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా, ఇది అటు పట్టణ వాసులకి ఏమైనా ఇబ్బందా?
హ్మ్. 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 ఏ వర్మీ కంపోస్ట్ ప్లాంట్. ఇది ఇక్కడ తీసిండేదే ఇప్పుడు ఇది.
ఇక్కడ మధ్యలో తీసాను, జస్ట్ ఇక్కడ పేడ మాత్రం వేసాను.
హ్మ్. ఓకే. ఓకే.
నేను రకరకాల ప్రయోగాలు చేస్తున్నాను.
ఆ!
వాళ్ళు ఆవు పేడ నీళ్ళు
ఆ! ఇది మాత్రమే మొత్తం అంటే డైలీ చల్లాల దాని మీద.
డైలీ లేదు, నీళ్ళు ఆటోమేటిక్గా డైలీ రావాలి.
ఓకే. ఓకే.
పేడ మాత్రం వీక్లీ వన్స్ పోస్తే కూడా చాలు. పోసినా నష్టం లేదు, వీక్లీ వన్స్ మనకు ఓపిక ఉండాలి కదా.
ఆహా! అదే. అదే. మనకు ఓపికుండి చెయ్యాల. <chuckles> ఓకే.
అంత అవసరం లేదు. వీక్ ఇది జస్ట్ ఎంత జస్ట్ ప్రయోగం. ఇది వచ్చి సెరికల్చర్ లిటర్, పట్టు పరిశ్రమ నుంచి వచ్చినటువంటి లిటర్తో ఇది ఒక ప్రయోగం చేస్తున్నాను.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఈ రెండు బెడ్లు మాత్రం ప్రయోగం చేస్తున్నాను.
హ్మ్.
దీంట్లో పేడేసి కొంత మిక్స్ చేసి కింద భూమిలో ఉన్నటువంటి నేచర్ ఎర్త్వామ్స్ని ప్రేరణ చేసుకుంటాము.
హ్మ్.
4 కిలోలు బెల్లం వేసుకుంటాం.
హ్మ్.
బెల్లం వేసి మళ్ళీ ఇప్పుడు చెప్పాను కదా, అదే మార్గాన్ని కలబెట్టుకుంటా 8 రోజులు.
హ్మ్. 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 హ్మ్.
8 రోజుల తర్వాత మళ్ళీ ఇదే ఇప్పుడు ఈ విధంగా తయారైంది. రెండోసారి తయారైంది, ఇది ఫస్ట్ టైం కాదు, ఇది రెండోసారి తయారైంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
దీన్ని ఈ విధంగా మళ్ళీ దీన్ని మళ్ళీ అదే మార్గం తయారు చేసుకుని ఈ విధంగా 3 టైమ్స్ తయారు చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. అంటే వన్ టైమ్ మనం దాన్ని ఫస్ట్ టైమ్ ఏసేస్తే
3 పేడ, పంచితము, బెల్లము, పిండి. ఫస్ట్ టైం పేడ, పంచితం, పిండి కావాల్సి వస్తుంది.
ఆ!
సెకండ్ టైం 3 అవసరం లేదు, ఓన్లీ బెల్లం చాలు, వాటర్ నింపుకుంటే చాలు.
ఓకే. ఓకే. ఆ!
అటు 2 టైమ్స్ తీసుకోవచ్చు.
పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ.
సెకండ్ టైంకి పేడ ఇవన్నీ అవసరం లేదు.
అదే. అదే.
దీన్ని మళ్ళీ ఈ విధంగా తయారు చేసుకుంటాం.
మామూలుగా ఇది జనాలకు తెలియక ఆ ఎరువులేస్తే బాగొస్తది, ఈ ఎరువులేస్తే బాగొస్తుందని చెప్పేసని ఎన్నెన్ని చేస్తున్నారు. మొత్తం అంతా కెమికల్ రహితంగానే చేస్తున్నారు గానీ, కెమికల్లే మనం తింటున్నాం.
అది 100% ట్రూ. సాయిల్లో అలాంటి రెసిడ్యూస్, సాయిల్ ఎప్పుడు చెడిపోయిందో, సాయిల్ ఎప్పుడు ఈ రెసిడ్యూస్ వచ్చాయో అది మనకు వస్తున్నది, మనసు చేసుకున్న స్వయం కృపారాధం.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు వరకు 5 ప్రళయాలు వచ్చాయి, 6వ ప్రళయానికి దగ్గరలో ఉన్నాం. ముందే సిమ్టమ్స్ హెచ్చరికలు వస్తున్నాయి ప్రపంచ దేశాల నుంచి.
అవును.
కాబట్టి దాని నుంచి మనం కొంత కొంత ఉపశమనం కోసం కొంత మార్పు అంత అంతే, మనమేమి దాన్ని ఏం ఆపలేము.
మనం మనకు చేతనైనంత. అంతా మనమేం ఆపలేం గానీ.
మన అంతగా అవసరం లే, మన పిల్లలకు మనము విషరహిత ఆహారాన్ని వద్దు అనే కాన్సెప్ట్తో ముందుకు వస్తే చాలు.
ఆ! అవును.
ఇంకేమి అంత ప్రళయాన్ని ఆపేంత దూరం మనం పోలేం.
ఓకే.
కానీ మన పిల్లలకి మనం ఎలాంటి ఆహారం ఇస్తున్నాం, అలాంటి ఆహారాన్ని మనం నెక్స్ట్ మన పిల్లలకి అనే కాన్సెప్ట్ వెళ్తే చాలు చాలు.
<laughs> అవునవును. అది ఇవ్వకుండా పోతే చాలు మనం. హ్మ్.
అది ఆలోచన ఉంటే చాలు, మైండ్లో ఉంటే చాలు. ప్రతి ఒక్కరిలో ఇలాంటి చూసుకొని ఉంటే ప్రతి ఒక్కరిలో మార్పు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ యొక్క ఈ కెమికల్ ఫార్మింగ్ని organic farming or natural farming.
హ్మ్. అంటే government ఎట్లా సపోర్ట్ చేస్తుంది?
గవర్నమెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2016 ప్రాజెక్ట్ని తెచ్చారు, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ అని.
హ్మ్.
అది ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతున్నది. పేరు మార్చారు, APCNF, Andhra Pradesh community manager natural farming పేరు మార్చారు.
ఆ! ఆ! ఓకే.
ఎందుకంటే మండలాల్లో 1, 2, 3 పంచాయతీలు మాత్రమే తీసుకున్నారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు కూడా ప్రోగ్రాం నడుస్తున్నది.
అంటే ఇప్పుడు మన రూరల్ మండలానికి ఎన్నున్నాయి? ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయి మాదిరిగా?
తిరుపతి రూరల్ మండలానికి గతంలో తీసుకున్నటువంటివి 4 పంచాయతీలు,
హ్మ్. ఏది ఎక్కడెక్కడ ఉన్నారు?
దుర్గ సముద్రము, కేసీపేట, వేమూరు,
ఆ! బ్రాహ్మణపట్టు, పానకం. ఆ!
పానకం పంచాయతీ, ఈ 4 తీసుకున్నారు.
ఓహ్! ఓకే.
అటు రామచంద్రాపురంలో 4 తీసుకున్నారు 2016లో.
హ్మ్.
ఇది 2018లో తీసుకున్నారు. 2016లో రామచంద్రాపురం 4 ఇదే మేరకు తీసుకున్నారు.
హ్మ్.
ఆ పక్కన ఉన్నటువంటి పంచాయతీలను కూడా కొంత కవర్ చేశారు, అవి ఎక్కువైనాయి.
కవర్ చేశారు. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది 16లో తీసుకునింది, ఇది 18లో తీసుకున్నారు.
ఆ!
కాబట్టి ఇప్పుడు ఇంకా నెక్స్ట్ అడ్జస్ట్మెంట్ గ్రామాస్ కొన్ని తీసుకుంటున్నారు పక్క పక్కన.
అదే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటా వస్తున్నారు.
ఎందుకంటే ప్రకృతి వ్యవసాయాన్ని పూర్తిగా
హ్మ్.
ఆర్బీకే స్థాయిలో, ఆర్బీకే కాదు ఇప్పుడు ఆర్ఎస్కే పేరు మార్చారు.
హ్మ్. ఆర్ఎస్‌కే అవును.
ఆర్ఎస్కేలో ఒక మనిషి ఒక మండల యాంకర్ ఎంఏ ఒక ప్రకృతి వ్యవసాయ కార్యకర్తను పెట్టి మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఇంప్లిమెంటేషన్ చేశారు.
హ్మ్. ఆ! కార్యకర్త. ఆ!
ఇప్పుడు చంద్రబాబు నాయుడు
అంటే ప్రతి ఆర్ఎస్‌కేలోనూ ఒక మెంబర్‌ని పెట్టి దాన్ని అవేర్‌నెస్ ప్రోగ్రామ్ లాగా చేసుకోవడం కోసం.
అవన్నీ చేసుకోవడం ఆల్రెడీ ఈ క్లస్టర్లో జరుగుతున్నటువంటి నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
మండలంలో మా కొన్ని విలేజ్ల్లో నాన్ క్లస్టర్లో మాకు ఇంట్రెస్ట్ ఉంది, మాకు తెలియదు అంటారు కదా, అందుకోసమే మండలానికి ఒక ఎమ్మెల్యే పెడుతున్నారు.
హ్మ్. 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 ఓకే.
మా మండల యాంకరు, మండల యాక్టివిస్ట్ ఏదో పేరుతో వస్తున్నది, అక్కడ వాళ్ళు అవేర్నెస్ ఇస్తారు.
ఆ! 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 ఓకే.
ఇంక ఉండే క్లస్టర్లో వీళ్ళు ఉంటారు, ఆ ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది.
అంటే ఆ!
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ప్రోగ్రాంని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు దీన్ని ముందుకు తీసుకునేదానికి ఆల్రెడీ ప్రణాళిక ఇచ్చినారు, చేస్తున్నారు.
ప్రయత్నాలైతే చేస్తా ఉన్నారు. జరుగుతా ఉన్నాయి.
ఒక పార్లమెంటరీ నియోజకవర్గానికి 1000 ఎకరాలు డెవలప్ చేయాలని కూడా మేనిఫెస్టోలో కూడా పెట్టున్నారు.
హ్మ్.
కాబట్టి కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇప్పుడు దీన్ని. ఎందుకంటే గతంలో కొంచెం సమస్యలు వచ్చాయి, హాండ్రో ఏం రాలేదని సమస్యలు.
హ్మ్. అవునులే.
ఇప్పుడు ఆ సమస్య కాదు, ఇప్పుడు మీరు డెవలప్ చేసి చేయించండి.
హ్మ్.
అప్పుడు కొంత చెప్తున్నారు మాకు హాండ్రో ఏం రాలేదు అని, స్టిల్ అడిగిన స్లీప్ మోడ్లోకి వెళ్ళింది.
అవునులే. ఆపేస్తా వచ్చినారు. ఆ! ఆ! ఆ!
ఈరోజు మీకు వస్తున్నాయి కదా, మీరు మీ ప్రయత్నం మీరు చేయండి, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం.
హ్మ్. మా పని మేము డెవలప్‌మెంట్ చేసేది చేస్తాం. హ్మ్.
మేనిఫెస్టోలో ఇచ్చున్నారు 1000 ఎకరాలు డెవలప్ చేసేదాన్ని. కాబట్టి మీరు దీన్ని పూర్తిగా
మొత్తానికి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అయితే బానే ఉంది ఇప్పుడు.
ఇప్పుడు బాగుంది. గతంలో కొంచెం సమస్య వచ్చింది, ఇప్పుడు బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఉత్సాహంగా
అంటే దీనివల్ల మీకు సబ్సిడీలు ఇట్లాంటివి ఏమైనా వస్తాయా మరి?
దీంట్లో ఎలాంటి సబ్సిడీలు ఏం లేవు. నాలెడ్జ్ ఇస్తాం, రైతులకి నాలెడ్జ్ ఇస్తాం.
నాలెడ్జ్ వస్తుంది. రైతులకు మాత్రం నాలెడ్జ్.
నాలెడ్జ్ ఈ విధంగా చేసుకోవాలా, ఏటీఎం మోడల్ అంటే ఏంది, ఏ గ్రేడ్ మోడల్ అంటే ఏంది, పిఎండిఎస్ అంటే ఏంది, ఎన్ని విత్తనాలు వేసుకుంటే భూమి బాగా సస్టైన్ అవుతుంది, అలాంటివి నాలెడ్జ్ ఇస్తాం. దీనికి ఎలాంటి ఇన్పుట్స్ పెట్టుకోవాలి, ఇలా ఈ నాలెడ్జ్ ఇస్తాము. ఆ నాలెడ్జ్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడమే. దీనికి సబ్సిడీ అని అంటే ఆ సబ్సిడీ కోసం చూస్తారు, ఆ సబ్సిడీ వచ్చినాక మళ్ళీ పనిచేయరు.
అంటే అదే అదే. ఎందుకంటే ఇప్పుడు కొంతకాలంగా ఏం జరుగుతా ఉందంటే, కొంతకాలంగా ముందు నుంచి జరుగుతా ఉండేది అదే, ఈ విత్తనాల సబ్సిడీ అంట ఇట్లాంటివి ఇస్తా ఉన్నారు కదా, వాటి గురించి అడుగుతున్నా.
కాబట్టి ఇది
సబ్సిడీ కోసం అనేసి నేను అడగడం ఏమంటే అదే కారణం.
అదే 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 సబ్సిడీ అనేది ఈ ప్రాజెక్ట్లో లేదు. సబ్సిడీ అంటే అది వస్తే చేద్దాం, లేదంటే నిలిపేస్తాం అనేది వస్తుంది.
అవునులే.
ఇక్కడ ఏమంటే ప్రతి ప్రకృతి వ్యవసాయ రైతు ఒక ఎంటర్ప్రినర్ కావాలి.
అవును,
ఇప్పుడు విజన్ 47 ప్రతి మహిళ ఒక ఎంటర్ప్రినర్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు మొన్న విజయవాడలో ప్రోగ్రాంలో పెట్టి చెప్పారు.
చంద్రబాబు నాయుడు చెప్తానే ఉన్నాడు. అవును.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ రైతు కూడా ఒక ఎంటర్ప్రినర్ కావాలి. ఎట్లాగా మనం పండించేటివి వాల్యుయేషన్ చేసి ఇవ్వడం, కన్జ్యూమర్స్ని మన పొలాలకు ఆకట్టుకోవడం, పట్టణ వాసుల్ని విలేజ్ల వైపు ప్రయాణం చేయడం.
ఆకట్టుకోవడం.
ఎందుకంటే వాళ్ళు ఒక
అంటే పలానా విలేజ్కి వెళ్తే పలానా పలానా అని దొరుకుతాయి, మనం పోయి ఒకసారి తీసుకొని
పలానా విలేజ్ అనే కాదు, పలానా రైతు, పలానా గ్రామం, రైతులు ప్రతిదీ పలానా రైతు చేస్తున్నారు, ఆ రైతు దగ్గర పోతే దొరుకుతుంది.
రైతుల దగ్గర కూడా.
విలేజ్ ప్రయాణం చేయాలి.
అవును.
ఒకవేళ ప్రకృతి సేద్యం చేయని రైతు.